నమస్తే, welcome to S eight news. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం రాష్ట్ర సరిహద్దు రామాపురం ఎక్స్ రోడ్డు వద్ద నిషేధిత తంబాకు ప్యాకెట్లు తరలిస్తున్న డీసీఎం కంటైనర్ పట్టుకున్న కోదాడ రూరల్ పోలీసులు. ఈ కంటైనర్ వైజాగ్ నుండి నల్గొండ వెళ్తున్నట్టు సమాచారం. ఈ నిషేధిత తంబాకు విలువ సుమారు రెండు లక్షల రూపాయలు ఉన్నట్లు అంచనా వేసిన పోలీసులు దీనిని పరిశీలన నిమిత్తం ఫుడ్ సేఫ్టీ అధికారులకు అప్పచెప్తున్నట్లు తెలిపిన కోదాడ రూరల్ ఎస్ఐ అనిల్ కుమార్.
పార్ట్నర్షిప్ రావరన్నది కూడా ఉంది, రావరన్నది కూడా ఉంది ఇందులో.